నమస్తే అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ ప్రజలకు మంచి శుభవార్త అండి. ఖమ్మంలో సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్ నందు ఇది కార్ అమ్మటానికి ఉంది. I twenty I twenty Asta petrol version రెండు వేల ఇరవై నాలుగు మోడలు మరియు పదకొండు వేలు కిలోమీటర్ తిరిగింది బండి. రెండు వేల ఇరవై నాలుగు ఇంజన్ వచ్చి పదకొండు వేలు కిలోమీటర్ మాత్రమే తిరిగింది బండి. P S blue colour, latest versions, అన్ని ఇన్సూరెన్స్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయండి. దీని ధర ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఎలై వీల్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. ఈ ఎలై వీల్స్ చూడండి. బండి push button start, petrol version, six air bag, sun roof కూడా ఉందండి. పైన సన్ రూఫ్ పైన సన్ రూఫ్ ఉంటుంది చూసుకోండి. ఇది ఇన్సూరెన్స్ గ్రే స్టార్ అని నైట్ దీని పేరు. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ రెండు వేల ఇరవై ఆరు వరకు థర్డ్ పార్టీ ఉంది. దీన్ని ఎనిమిది లక్షలు బేరం చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంది, మాట్లాడుకోవచ్చు. ఎనిమిది లక్షలు అనగానే ఎనిమిది లక్షలు అని కాదు. బండి కారు నచ్చి ట్రైల్ వేసుకొని కారు గురించి ఏమైనా పేరు పెడితే నీట్గా మెయింటైన్ చేశారు. నాన్ యాక్సిడెంట్ కారు. లోపల సీట్ని కూడా చూసుకోండి ఒకసారి. చాలా neat maintenance, non accident car, ఒరిజినల్గా జెన్యూన్గా ఉంది బండి. ఇది చాలా పర్ఫెక్ట్గా ఉందండి. కానీ పెట్రోల్ వర్షన్ బండి ఫ్యాన్సీ నెంబర్ కూడా నైన్ ఎయిట్ నైన్ ఎయిట్ అని నంబర్ కూడా బాగుందండి. నైన్ టోటల్ సీరియల్ అండి. బండి చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది, క్వీట్గా ఉంది, చాలా క్వీట్ క్వీట్గా ఉందండి car. For sale in Khammam Telangana, Sami cars YouTube channel, Khammam Telangana, petrol version. Alloy wheels చూసుకోండి బండి. ఇది వెనక బ్యాక్ చూసుకోండి, అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయండి. I twenty Asta బండి కూడా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, చక్కన రౌండ్గా తిప్పండి కెమెరామెన్ గారు బండిని చూడండి. ఎలై వీల్స్ ఈ స్టీరింగ్కి వచ్చేసరికి రాండి, నేను స్టార్ట్ చేస్తున్నాను. ఒకసారి డిస్ప్లేలో చూడండి. ఇది రీడింగ్ కూడా ఒక్కసారి చూసుకోండి. ఇది పుష్ బటన్ స్టార్ట్ స్టార్ట్ చేసా, ఇది రీడింగ్ స్టార్ట్ అయింది. ఇది చూడండి, పదివేల తొమ్మిది వందల యాభై మూడు కిలోమీటర్ అంటే పదకొండు వేలు కిలోమీటర్ పదకొండు వేలు తిరిగింది reading. Original display, Android system. ఇదిగోండి, రివర్స్ గేర్ వేస్తే రివర్స్ క్యామ్ వస్తుంది చూడండి. ఇక్కడ వచ్చిందా రివర్స్ క్యామ్? ఇది reverse cam, push button start. ఇదిగోండి సన్ రూఫ్, ఇదిగోండి సన్ రూఫ్ చూడండి, పైన సన్ రూఫ్ ఇది చూసుకోండి పడుకుంటే. ఇది సన్ రూఫ్ అండి. ఇదిగోండి, ఇది తీసుకోవచ్చు. మళ్ళీ ఇది బటన్ నొక్కితే సన్ రూఫ్ బయట బయటకు వస్తుంది.
చూసుకోండి ఒకసారి సన్ రూఫ్ ఇదండి ఓపెన్ అయింది చూసుకోండి. మళ్ళీ ఇది ఆ చిన్నపిల్లలు నిల్చోవచ్చు, చాలా బాగుంటుంది. ముద్దుగా ముచ్చటగా చిన్న కుటుంబ సభ్యులకు ఫ్యామిలీకి పనికొస్తుంది సన్ రూఫ్. కార్ అమ్మబడును. I twenty Asta petrol version O X O అంటారు దీన్ని. ఇది రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అండి, లేటెస్ట్ వర్షన్, చాలా బాగుంది. కొత్త బండి, సంవత్సరం వన్ ఇయర్ బండి పాతదండి. బండి చాలా బాగుంటుంది. పదకొండు వేల కిలోమీటర్ తిరిగింది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంది. ఫర్ సేల్ ఖమ్మం తెలంగాణ. ఖమ్మంలో అమ్మటానికి సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్లో అమ్మటానికి రెడీగా ఉందండి. దీని రేటు ఎనిమిది లక్షలు చెప్తున్నారు, ఆస్కింగ్ ప్రైస్ ఉంది, మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. మా సమి ఈ కార్ నచ్చి, మా వీడియో నచ్చి, ఈ కార్ నచ్చితే ఈ కారు కొనేసుకోండి. ఫైనాన్స్ ఆప్షనల్ కూడా ఇప్పిస్తాం. దీనికి ఆరున్నర ఏడు లక్షలు ఫైనాన్స్ వస్తుందండి. ఏడు లక్షలు అయితే పక్కా ఫైనాన్స్ ఇప్పిస్తే బాధ్యత మేము తీసుకుంటాం. సిబిల్ స్కోర్ బాగుండాలి, property documents xerox is municipal tax ఉంటే చాలండి. నమస్కారం ఖమ్మం ప్రజలు, మరి తెలంగాణ ప్రజలకు నమస్కారం. మా సబ్స్క్రైబ్ చేసి మా వీడియోని లైక్ చేసి మా కార్ మాత్రం కొనండి. నమస్కారం.